మనం ట్రాక్టర్ మెయింటెనెన్స్లో భాగంగా ఈరోజు గ్రీస్ నాబ్స్ యొక్క ఇంపార్టెన్స్ గురించి తెలుసుకోబోతున్నాం. ఈ గ్రీస్ టాప్స్ అంటే ఇక్కడ చూస్తే ఇట్లాంటివి అన్నమాట. గ్రీస్ మనం వేయడానికి అవి లూబ్రికెంట్ నైస్గా ఉండడానికి, ఫ్రిక్షన్ తక్కువ ఉండడానికి యూజ్ అవుతుంది. ఇక్కడ మనకు ఫ్రంట్ వీల్ కూడా టూ టూ సైడ్స్ ఉంటుంది. ఇటు సైడ్ ఒకటి, అటు సైడ్ ఒకటి ఉంటుంది. అలాగే ఇది బ్రేక్. దాన్ని ఇంకా వెనక్కి వచ్చే కొద్దికి మనకు ఈ అడ్జస్టబుల్ లింక్స్, టాప్ లింక్స్ కానీ వీటికంతా మనకు ఇది ఉంటుందంట. గ్రీస్ లిడ్స్, గ్రీస్ నాబ్స్ అనొచ్చు, గ్రీస్ టాప్స్ అనొచ్చు, ఏదైనా అనొచ్చు. ఇక్కడ చూస్తే ఇక్కడ ఒక బ్రేక్ది, మళ్ళీ ఇక్కడ క్లచ్లు, రెండు క్లచ్లకి టూ నాబ్స్ ఉంది. దీన్ని మనం రెగ్యులర్గా మెయింటైన్ చేసుకుంటూ ఉంటే మనకు ఈ లైఫ్ అనేది ఎక్కువ రోజులు రావడం జరుగుతుంది మనం ఈ గ్రీస్ పాయింట్స్ ద్వారా. కొంతమంది వీటిని ఏముందిలే, ఆ గ్రీస్ వేయకపోతే ఏం కాదులే, మళ్ళీ తర్వాత వేసుకుందాంలే అని. మనకు ఫ్రంట్ వీల్స్కి వచ్చే కొద్దికి మనకు బేరింగ్స్ దగ్గర దగ్గర మనకు వెయ్యిన్ని రెండు వెయ్యి వెయ్యి రూపాయలు రెండు వేల వరకు పడిపోతుంది. మనం అదే గ్రీస్ వేసామనుకోండి, దాని లైఫ్ మరింత మనం పెంపొందించవచ్చు. ఏముంది, గ్రీస్ తక్కువే చెప్పాలంటే, అంటే వీటి రిపేర్ ఖర్చులతో పోలిస్తే. అందుకే గ్రీస్ వేయడం చాలా ఇంపార్టెంట్. అది గమనించుకోవాల్సిందిగా కోరుతున్నాము.